సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
కనిగిరి మండల విశ్వబ్రాహ్మణ సంఘ గౌరవాధ్యక్షుని దొడ్డోజి విశ్వనాథాచార్ని. మనము వనభోజన కార్యక్రమము సంవత్సరం విజయవంతంగా చేస్తున్నాము కాబట్టి ఇప్పుడు కూడా మన వాళ్ళందరూ కలిసికట్టుగా అందరూ వనభోజన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటూ అక్కడ జరిగే సాంస్కృతిక కార్యక్రమాలకు గొప్పగా పాల్గొని అందరూ కలిసి కట్టుగా చేసి ముందుకు వెళ్ళాలని మన విశ్వబ్రాహ్మణ సంఘీయులందరినీ కోరుకుంటున్నాను. ఇట్లు కనిగిరి మండల విశ్వబ్రాహ్మణ సంఘం.
అందరికీ నమస్కారం. ప్రకాశం జిల్లాలోని కనిగిరి పట్టణం నందు కనిగిరి మండల విశ్వబ్రాహ్మణ సంఘం తరపున కార్తీక వనభోజనాలు ఏర్పాటు చేశాము. ఈ నెల ఆదివారం 24/11/2024న అర్బన్ కాలనీలో గల ఆవుల తిరుపతి రెడ్డి కాలేజీ నందు ఏర్పాటు చేయడం అనేది జరిగింది. కనుక పోయినసారి నెక్స్ట్ ఇయర్లో అందరూ బాగా సహకరించి కార్తీక వనభోజనాలు భారీగా ఏర్పాటు చేసి బాగా విజయవంతం చేశారు. అలాగే ఈ సంవత్సరం కూడా కార్తీక వనభోజనాలు ప్రతి ఒక్క విశ్వబ్రాహ్మణ సోదరి సోదరుమణులందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని ఎంతో ఘనంగా నిర్వహించుకొని పూజా కార్యక్రమాలు నిర్వహించి జయప్రదం చేయవలసిందిగా కనిగిరి మండల విశ్వబ్రాహ్మణ సంఘీయులకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, నా పేరు నిమ్మకూరి మాల్యాద్రి, కనిగిరి మండల విశ్వబ్రాహ్మణ సంఘ సెక్రటరీగా వర్క్ చేస్తున్నాము.
అందరికీ నమస్కారం. నేను కనిగిరి పట్టణ విశ్వబ్రాహ్మణ సంఘం సహాయ కార్యదర్శిని. ఈ నెల ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా కార్తీక వనభోజనాలు సంఘం తరపున నిర్వహించడం జరుగుతుంది. కనిగిరి పట్టణ విశ్వబ్రాహ్మణ సంఘం తరపున పోయిన సంవత్సరం బాగా ఘనంగా నిర్వహించారు. అర్బన్ కాలనీలోని ఆవుల తిరుపతి రెడ్డి ఫామ్ హౌస్ నందు ప్రతి సంవత్సరం జరుపుకుంటున్నాం. అలాగే ఈ సంవత్సరం కూడా సంఘీయులందరూ ఈ కార్యక్రమానికి హాజరయ్యి రేపు ఆదివారం కార్తీక వన భోజనాలు విజయవంతం చేయాలని అందరికీ పేరు పేరున కోరుకుంటున్నాను.